ఈరోజు షేక్ మీరావలి తెలుగుదేశం పార్టీలో మళ్ళీ జాయిన్ అవ్వటం మాకందరికీ సంతోషంగా ఉంది. ఇప్పుడు ఈ వార్డు మరింత బలోపేతమైంది. ఇంతకు ముందున్న నాయకులు అందరూ కలిపేసి పనిచేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. ప్రతి ఒక్కరూ టీం వర్క్ అంటే ఏంటో చూపిద్దాం. మన టీం అంతా స్ట్రాంగ్గా ఉంటే ఎలా చేస్తున్నారు. ముఖ్యంగా మీకు ప్రత్యేకమైన thanks చెబుతా ఉన్నాను. ఎందుకంటే మీరావలి గారిని రెండు చేతులతో ఆహ్వానించి ముందుకు తీసుకొచ్చి మన అందరం కలిపి పనిచేస్తానికి ఒప్పించినందుకు ఓకే. అలాగే మీరంతా మనం బాగుపడదామనే ఉద్దేశం మీకు మీ ఈ 5 ఏళ్ళుగా జరిగిన పరాభవాలు ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మీరంతా బాగుపడతానికి ముందుకు వచ్చినందుకు మీ అందరికీ ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. అందరం కలిపి మరొక్కసారి అభివృద్ధి పదంలో నడిపించుకుందాం. మీకు తెలుసు, రామవెంకటేశ్వర టైంలోనే మనకి ఈ రోడ్లన్నీ పడ్డాయి కదా.
అవును అవును, స్లమ్ ప్లాన్స్ లబ్బీస్ రోడ్లు మేమే దగ్గరుండి వేయించింది, ఆయన ఆధ్వర్యంలోనే చేయించుకున్నాం.
సో ఈ మొత్తం అంతా మీరైనా చేపించింది, ఇవన్నీ చేపించేసి మిగతా పూర్తిగా పనులన్నీ కూడా పూర్తి చేసుకుని మనం అందరం ముందుకెళ్దాం, బాగుపడదాం.